Hello everyone, welcome to Swathi Vinny vlogs. యూట్యూబ్లో ఈ మొక్క పేరు చెప్పి తెగ క్యాష్ చేసుకుంటున్నారు ఇప్పుడు. ఈ ఆకు రసాన్ని నూనెలో కలిపి మరిగించి రాసుకుంటే తల వెంట్రుకలు బాగా పెరుగుతాయని, చుండ్రు సమస్య పోతుందని, తెల్ల వెంట్రుకలు నల్లగా మారతాయని ఇప్పుడు బాగా చెప్తున్నారు. అసలు ఇది ఎంతవరకు నిజమో తెలుసుకుందాం మనం. మా బాయిగడ్డకైతే ఇది ఎక్కువగా మొలిచింది, దీన్ని అయితే కలెక్ట్ చేశాను. ఆకులన్నీ తెంపి దంచి దీని నుంచి అయితే రసం తీసుకుందాం. ఇప్పుడు దంచిన మిశ్రమాన్ని క్లాత్లో వేసి పిండుకోవాలి. క్లాత్లో వేసి పిండుకొని రసం తీసేటప్పుడైతే చుక్కలు కనిపించాయి. ఎంత గట్టిగా పిండినా కూడా కొంచెం కూడా వెళ్ళలేదు రసం. ఇలా కాకుండా ఆకుల్ని డైరెక్ట్గా కొబ్బరి నూనెలో వేసి కూడా కాగబెట్టుకోవచ్చు. బాగా మరిగిన తర్వాత ఆకులను అయితే వడబోసుకోవచ్చు. నేను మాత్రం పసర్నే కాగబెట్టుకుంటున్నానండి ఆయిల్తో కలుపుకొని. ఈ మిశ్రమం బాగా కాగిన తర్వాత చల్లార్చుకొని తలకైతే అప్లై చేసుకోవాలి. మనం మామూలుగా ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటామో అలాగే జుట్టు అంతా పట్టించుకోవాలండి. దీనివల్ల తెల్లగా అయిన జుట్టు నల్లగా మారడం అయితే అసాధ్యం. కాకపోతే చుండ్రు సమస్య తగ్గుతుంది, ఎయిర్ ఫాల్ తగ్గుతుంది. ఆల్రెడీ తెల్లగా అయిన జుట్టునైతే మనం ఏం చేయలేము. నల్లగా ఉన్న జుట్టు తెల్లబడకుండా ఉండడానికి మాత్రం ఇది సహాయపడుతుంది. అనవసరంగా యూట్యూబ్లో ఎవరు ఏది చెప్తే అది నమ్మి డబ్బులైతే ఖర్చు చేసుకోకండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.